ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
బంగ్లాదేశ్లో ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ షరీఫ్ ఉస్మాన్ హాదీ మృతితో ఆ దేశంలో మరోసారి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాజధాని ఢాకా సహా పలుచోట్ల అల్లరిమూకలు బీభత్సం సృష్టించాయి. రెండు పత్రికా కార్యాలయాల్ని తగులబెట్టాయి. చత్రోగ్రామ్లోని భారత అసిస్టెంట్ హైకమిషనర్ నివాసంపై దుండగులు ఇటుకలు, రాళ్లు విసిరారు. బంగ్లాదేశ్ వ్యవస్థాపక నాయకుడు షేక్ ముజిబుర్ రహమాన్ ఇంటికి నిప్పు పెట్టారు. శాంతి భద్రతలను అదుపులోకి ఉంచేందుకు బంగ్లాదేశ్ హోంశాఖ భారీగా బలగాలను మోహరించింది.
విద్యార్థి నాయకుడు ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ షరీఫ్ ఉస్మాన్ హాదీ మృతితో బంగ్లాదేశ్ రాజధాని ఢాకా అట్టుడికింది. సింగపూర్లో చికిత్స పొందుతూ షరీఫ్ ఉస్మాన్ మృతి చెందాడని తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ ప్రకటించగా, విద్యార్థులు, ఇంక్విలాబ్ మద్దతుదారులు గురువారం రాత్రి పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి బీభత్సం సృష్టించారు. పలు పత్రికా కార్యాలయాలపై దాడులు చేశారు. బెంగాలీ పత్రిక ప్రోథోమ్ అలో కార్యాలయానికి అల్లరి మూకలు నిప్పు పెట్టారు. దుండగులతో మాట్లాడేందుకు యత్నించిన న్యూఏజ్ పత్రికా ఎడిటర్ నూరుల్ కబీర్ పైన దాడి చేశారు. కవ్రాన్ బజార్లోని డైలీ స్టార్ పత్రికా కార్యాలయానికి నిప్పు పెట్టగా 25 మంది జర్నలిస్టులను అగ్నిమాపక సిబ్బంది కాపాడారు. వీరిలో మహిళా జర్నలిస్టులు కూడా ఉన్నారు. అల్లరి మూకల దాడులను నిరసిస్తూ బంగ్లాదేశ్లో ప్రధాన పత్రికలు నేడు తమ కార్యకలాపాలను సస్పెండ్ చేశాయి. బంగ్లాదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ ఇంటికి ఆందోళనకారులు నిప్పుపెట్టారు. ఇంటి ఆవరణలో వస్తువులను ధ్వంసం చేశారు. చారిత్రక సాంస్కృతిక సంస్థ ఛాయానట్ ప్రాంగణాన్ని ధ్వంసం చేసి నిప్పంటించారు. చత్తోగ్రామ్లోని భారత అసిస్టెంట్ హైకమిషనర్ నివాసం పైన ఇటుకలు, రాళ్లు విసిరారు. దీంతో పోలీసులు బాష్పవాయువు, లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. 12 మందిని అదుపులోకి తీసుకున్నారు. భారత అసిస్టెంట్ హైకమిషనర్ సురక్షితంగా ఉన్నారని అక్కడి అధికారులు తెలిపారు. ఆందోళనకారులు పలుచోట్ల భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. షరీఫ్ ఉస్మాన్ బిన్ హాదీపై దాడి చేసిన దుండగులు భారత్కు పారిపోయి అక్కడ తలదాచుకుంటున్నారని ఆరోపించారు. వారిని బంగ్లాదేశ్కు తీసుకొచ్చే వరకు ఢాకాలోని భారత హైకమిషనర్ కార్యాలయాన్ని మూసివేయాలని డిమాండ్ చేశారు.
హాదీపై దాడి చేసిన దుండగులను చట్టం ముందు నిలబెడతామని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ తెలిపారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని, పౌరులంతా శాంతంగా ఉండాలని సూచించారు. అటు శాంతి భద్రతలను అదుపులో ఉంచేందుకు బంగ్లాదేశ్ హోంశాఖ భారీగా బలగాలను మోహరించింది. హాదీపై కాల్పులు జరిపిన దుండగులను అప్పగిస్తే 50 లక్షల టాకాలను రివార్డుగా ఇస్తామని బంగ్లాదేశ్ హోంశాఖ సలహాదారు తెలిపారు. గతేడాది జులైలో మాజీ ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో ఉస్మాన్ హాదీ కీలక పాత్ర పోషించాడు. ఆ ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన ఇంక్విలాబ్ మంచ్ పార్టీలో కన్వీనర్గా కీలక బాధ్యతలు చేపట్టాడు. యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ఇంక్విలాబ్ మంచ్ను రాజకీయ పార్టీగా గుర్తించలేదు. ఆ పార్టీ వచ్చే ఏడాది జరిగే జాతీయ ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించింది. ఫలితంగా ఉస్మాన్ హాదీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యాడు. ఢాకా 8 నియోజకవర్గం నుంచి బరిలోకి దిగి హాదీ ఈ నెల 12న ఆటోలో వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన హాదీని ఢాకా మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో గత శనివారం మెరుగైన వైద్యం కోసం సింగపూర్ తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ అతడు గురువారం ప్రాణాలు విడిచాడు. తూటా గాయం కారణంగా హాదీ మెదడుకు తీవ్ర గాయమైందని వైద్యులు వెల్లడించారు.